ఇరవై మూడు ఎంపీ స్థానాలను వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే కేంద్రం మెడలు వంచైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విశాఖపట్నం రైల్వే జోన్ తెచ్చి తీరుతామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎందుకు వాటిని సాధించలేకపోయారని, మెడలు వంచుతానన్న వ్యక్తుల కాళ్ల దగ్గర ఎందుకు సాకిలపడుతున్నారని Telugu Desam party Visakhapatnam parliament incharge Sarvasiddhi Ananthalakshmi ప్రశ్నించారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా ప్రజలను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటు వేయాలని ఆమె ప్రశ్నించారు. విశాఖ రైల్వే స్టేషన్ వద్ద నిరసన తెలుపుతూ ఈ విధంగా స్పందించారు.
జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు నాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, నేను కేంద్రం దగ్గర మెడలు వంచి మరీ ప్రత్యేక హోదాని, రైల్వే జోన్ తీసుకొస్తాను, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును మారుస్తానని చెప్పేసి ఈరోజు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నా కూడా కనీసం కేంద్రం మెడలు కాదు కదా, మోడీ గారి కాళ్ళ మీద పడి దండాలు వంగి ఈరోజు ఆయన కేసుల కోసం తాపత్రపడుతున్నాడు తప్పితే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కాదు కదా. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖపట్నంలో ఉన్న ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ ఎక్కడ కనీసం పూచు పుల్లకు కూడా ఎక్కడ మాట్లాడకుండా ఈరోజు మళ్ళీ ఇంకో ఛాన్స్, మళ్ళీ నాకు ఓటు కావాలని అడుగుతున్నాడంటే సిగ్గుచేటు మరొకటి లేదు. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ రెండోసారి ఎవరైనా నమ్ముతారో చెప్పండి. ఫస్ట్ టైం అన్న మాట ఏ ఒక్కటిని నిలబెట్టాడో చెప్పండి. ఈరోజు ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఈరోజు ప్రత్యేకంగా విశాఖపట్నం రైల్వే జోన్ తెస్తానన్నాడు. మన రైల్వే జోన్ ఏది? కేంద్రానికి స్థలం ఎక్కడ చూపించాడు జగన్మోహన్ రెడ్డి? ఈరోజు మళ్ళీ అదే విధంగా దొంగ మాటలతో, కళ్ళబొల్లి మాయ మాటలతో మాయ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రత్యేక హోదా లేదు, రైల్వే జోను లేదు. ఆ రెండు లేనప్పుడు మనం మళ్ళీ ఎందుకు ఓటేయాలి, ఆయన ఎందుకు నమ్మాలని విశాఖ ప్రజల వాసులకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల వాసులకి ఈ రోజు విన్నవించుకుంటున్నాం.